Welcome to SASTV. నేను మీ ఆబిద్ హుసేన్.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స మరియు డాక్టర్ టి మధులేఖ గారిచే బీపీ, షుగర్, ఆస్తమా, ఆయాసం, మలేరియా, డెంగ్యూ వంటి అన్ని రోగాలకు అత్యాధునిక చికిత్స అందించబడును. డాక్టర్ ఎం లక్ష్మీ ప్రసన్నారెడ్డి గారు అందించు వైద్య సేవలు విష జ్వరాలు, నిమోనియా, వాంతులు, విరోచనాలు, జలుబు, దగ్గు, ఆస్తమా, ఆకలి మందగించుట మరియు పురిటి పిల్లలను చూడబడును. 7013809996.
Nellore AC Subbareddy మార్కెట్కి అనుబంధంగా ఏర్పాటు చేసినటువంటి అంగళ్ళ దగ్గర ఉన్నాం. ఇక్కడ మొత్తంగా కూడా 126 అంగళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్రూట్ మార్కెట్గా ఏర్పాటు చేయడానికి 11 ఏళ్ల క్రితం ఏర్పడినవి. అంటే కొన్ని 11 ఏళ్ల క్రితం ఏర్పడితే ఆ తర్వాత కాలంలో కూడా మరో 60 అంగళ్ళు, దాదాపుగా 126 అంగళ్ళు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 126 అంగళ్ళ గురించే ఇప్పుడు మార్కెట్ కమిటీ సెక్రటరీ శ్రీనివాస్ గారు చెప్పింది. అన్నీ కూడా మౌలిక సదుపాయాలు ప్రధానంగా తీసుకుంటే వీటిలో ఇక్కడ రోడ్డు కానీ ఇప్పుడు ఏదైతే ఉన్నాయో దీనికంటే కూడా బెటర్ రోడ్డు, సీసీ రోడ్డు కావాలని అడుగుతున్నారట వాళ్ళు. సో ఇక్కడ సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం, అలాగే అంగళ్ళకు సంబంధించి పవర్ కనెక్షన్స్ అయితే ఇప్పటికే ఏర్పాటు చేస్తున్నామని చెప్తూ ఉన్నారు. మిగతా సదుపాయాలు మంచినీళ్ళు కానీ ఇతర సౌకర్యాలు కానీ కల్పించిన తర్వాత ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ అందుబాటులోకి వచ్చిన తర్వాత నాకు తెలిసి బయట, ఎందుకంటే ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతారు కాబట్టి షాప్స్లో హోల్సేల్ మార్కెట్ ఏర్పడుతుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రజలు ఇక్కడికే వచ్చి కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. బయట ఫ్రూట్స్ అంగళ్ళు దాదాపుగా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అది కొంత బెటర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. తర్వాత మిగతా ప్రాంతం ఏదైతే రైతు బజార్ దగ్గర గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్లో కూడా కూరగాయల అంగళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఈ డైలీ వెండర్స్ ఎవరైతే ఉంటారో 50 రూపాయలు 100 రూపాయలు ఇచ్చి బయట వ్యాపారం చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా లోపలికి తీసుకొచ్చి, అంటే ఇక్కడ ఆల్రెడీ కొన్ని ఉన్నా కూడా మిగతా వారు బయట మార్కెట్ చేస్తూ ఉంటారు లోపల లేకుండా. అటువంటి వాళ్ళు కూడా ఇక్కడ లోపలికి వచ్చి లోపల ఈ 50-60 రూపాయలకి లేదా 100 రూపాయల లోపల వాళ్ళ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో ఆ నామమాత్రపు ఫీజు తీసుకొని వ్యాపారం చేసుకునే విధంగా డైలీ వెండర్స్ కోసం ఏర్పాటు చేస్తాం. ఆ టైంలో బయట ట్రాఫిక్ ఏదైతే ఉందో ట్రాఫిక్కి అంతరాయం లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. అలాగే పార్కింగ్ ఫెసిలిటీ కూడా కల్పిస్తాము, దాంతో ఎవరికి కూడా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం లేదు అని చెప్తున్నారు. మొత్తంగా కూడా 3 నెలల లోపల అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. దీనికోసం విస్తృతంగా మంత్రి నారాయణ గారు కావచ్చు, అలాగే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు కృషి చేశారు. కోర్టు కేసుల్లో ఉన్నా కూడా అక్కడి నుంచి దాన్ని ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి అనే విషయంలో ఆలోచించడం, దాని తర్వాత ఆ ఫైల్స్ కదిలే విధంగా చేసి అతి త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా ఈ అంగళ్లను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరో 3 నెలల్లో ఈ అంగళ్ళన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది.
సో లోపల మార్కెట్లో ఉండేటువంటి కొంతమంది మనతో ఉన్నారు. బయట ఎవరైతే కూరగాయలు అంటే రోడ్ సైడ్లో వచ్చినప్పుడు ఏమవుతుందంటే బండి అక్కడే ఆపి అక్కడ తీసుకునేటువంటి ఫెసిలిటీ ఉంటుంది. వీళ్ళైతే లోపల వచ్చి డబ్బులు కట్టి వ్యాపారం చేస్తూ ఉంటారు. మరి ఎంత తీసుకుంటారు, ఎట్లా వ్యాపారం ఏ విధంగా ఉంది?
40 రూపాయలు కట్టించుకుంటారు సార్. బయట కూర్చోబెట్టి వాళ్ళందరినీ వ్యాపారం చేపిస్తే మాకు గత 6 నెలల నుంచి అసలు వ్యాపారాలే జరగటం లేదు. వ్యాపారాలు లేవు. కనీసం ఒక్కరన్నా సర్దుబాటు చేస్తారని చేయటం లేదు. వ్యాపారాలు లేవు. ఏ రోజైనా వ్యాపారం అవుతుందని కూర్చొనే ఉంటున్నాం. బొత్తిగా అసలు వ్యాపారాలే లేవు మాకు. రోడ్డు మార్కింగ్ మీద కానీ లేకుండా కానీ చేస్తే మాకు వ్యాపారాలు ఉంటాయి.
మంత్రి నారాయణ గారు
అందరినీ లోపలికి పంపించవచ్చు. అందరికీ అందరు లోపలికి వస్తే అందరికీ వ్యాపారాలు జరుగుతాయి.
లోపలికి రావాలి అంతే, బయట బయట ఉండకూడదు.
బయట కూర్చోబెట్టేసి చేస్తూ ఉంటే మాకు అసలు వ్యాపారాలు జరగడం లేదు.
లోపలికి రావడంలా.
గత 22 సంవత్సరాల నుంచి ఇక్కడే అమ్ముతున్నాను. 6 నెలల నుంచి అసలు బొత్తిగా వ్యాపారాలే జరగటం లేదు. ఈడ అమ్ముకోవాలా మాకు జరగాల, ఈడ అమ్ముకోవాలా మాకు జరగాల.
అలాగే
దీన్ని నమ్ముకొని వస్తున్నాం కదా. ఇట్లా అందరినీ లోపల పంపిస్తే ప్రతి ఒక్కరూ జరుగుతుంది. మా పిల్లల బిడ్డలను కూడా సాక్కోవాలి కదా. దీన్ని నమ్ముకొనే కదా వస్తున్నాం.
ఏం పేరు మీది?
రామమ్మ.
రాములమ్మ. ఎన్నేళ్ళ నుంచి వ్యాపారం చేస్తున్నారు ఇక్కడ?
40 ఏళ్ళ నుంచి,
40 ఏళ్ళ నుంచే ఇది మార్కెట్లో చిన్న బజార్ నుంచి చేస్తున్నారు.
చిన్న బజార్ నుంచి.
ఓకే, ఎలా ఉంది వ్యాపారం, ఎలా ఉంది?
ఏ వ్యాపారం ఒక మీద ఒకరు పెట్టి ఏ వ్యాపారం ఉన్నాయి?
ఎందుకని?
సందు లేకుండా అంగళ్ళు పెడితే ఏడ వ్యాపారం ఉంటుంది? ఇంట్లో ఉన్నోళ్ళు, పనికి పోయేవాళ్ళు, బాటా పోయేవాళ్ళు మొత్తం వచ్చి ఇక్కడ అంగళ్ళు పెట్టేసా. మేము పాతాళం పోయి అందరూ వెళ్ళా, ఎవరో నిలబడ్డాము. వాళ్ళ ముందర మేము అమ్మలేకపోతే మధ్యాహ్నం దాకా అమ్ముకొని పోతే మధ్యాహ్నం నుంచి పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. పొద్దులు వస్తాం పోసుకుంటానే ఉండే ఆటోలు వస్తే ఇంకేడ అమ్మేదా?
బయట వాళ్ళు అమ్మేస్తున్నారా?
బయట వాళ్ళకి మంచి వ్యాపారం కదా.
బయట వాళ్ళకి వ్యాపారం, లోపల ఉండే వాళ్ళకి జరగట్లే.
జరగటం లేదు.
సో ఏం కావాలా మీకు? లోపల ఉంటే బాగుంటుందా?
లోపలే మాకు కొట్లు ఎక్కిపోయారా. ఇంత కష్టపడి తెచ్చుకుంటే వాళ్ళు అమ్మకు నూకారు కొట్లు. మేమేం చేసాము?
కొట్లు వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారంట, ఆల్రెడీ కోర్టు ఆర్డర్స్ ఇచ్చేస్తున్నారు. సో తొందరగా ఈ మధ్యలో ఏర్పాటు చేసి బయట నుంచి తీసేస్తా ఉంటున్నారు, బయట వాళ్ళు ఎవరిని కూర్చోని.
బయట వాళ్ళని ఎడకది రాకూడదు. బయట వాళ్ళు ఎడక రాకుండా ఉంటే వ్యాపారాలు అవుతాయి. బయట వాళ్ళని వీళ్ళందరినీ తీసుకొచ్చి పెడితే కూకోవాల్సి వస్తే ఖర్చుకొని.
బయట అంగళ్ళు లేకుండా అందరూ లోపలే కూర్చుంటే అందరికీ వ్యాపారం ఉంటుంది. వీళ్ళు రోజుసేపు అమ్ముకొని అందరూ బయటకు వెళ్తే రోడ్డు మీదకి వీళ్ళు గమ్ముగా మూటలు కట్టాలి, అంతే. అది జరిగేది.
వ్యాపారం
జరగటం వల్ల అన్నీ మూటలు కట్టిపోవాల్సి వస్తుంది.
వాళ్ళేమో ఫ్రీగా చేస్తారా?
వాళ్ళేమో అమ్మేసుకోపోతారు, మళ్ళీ వస్తారు, మధ్యాహ్నం పడతారు, రోజుసేపు ఏడు ఉంటారు, రోజుసేపు రోడ్లోకి వెళ్ళిపోతారు. రోడ్లో వాళ్ళకి బాగా వ్యాపారం, ఇక్కడ ఉండేవాళ్ళు ఇక్కడ ఉన్నట్టే ఉన్నారు. అది.
సో మొత్తానికి ఇక్కడ ఎవరైతే కొంతమంది వ్యాపారులు ఉన్నారో వీళ్ళు కూడా వ్యాపారాలు జరగక బయటికి వెళ్ళిపోతున్నారు. అక్కడ అలౌ చేయకుండా అందరినీ కూడా లోపలికి పంపిస్తే లోపలే వ్యాపారాలు చేసుకుంటారు. వచ్చినటువంటి కస్టమరు ఏదో ఒక షాప్లో కొనేటువంటి అవకాశం ఉంది. ఇలా కాకుండా రోడ్డు మీద వెహికల్స్ ఆపి అక్కడే కొనుగోలు చేయడం వల్ల ఒకటి ట్రాఫిక్ జామ్ అవుతుంది, రెండోది ఇక్కడ ఉండేటువంటి వ్యాపారులు ఎవరైతే డబ్బులు కట్టి లోపల మార్కెట్లో షాపులు తీసుకొని ఉన్నారో వీళ్ళకి వ్యాపారాలు జరగనటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా దీని మీద అధికారులు చర్యలు తీసుకోవాలని వీరైతే కోరుతూ ఉన్నారు. అయితే దీనికి పరిష్కారం కూడా రూరల్ ఎమ్మెల్యే అదేవిధంగా మంత్రి నారాయణ చూపించడం జరిగింది. త్వరలోనే మరో 3 నెలలు, 2 నుంచి 3 నెలల లోపల ఈ షాప్స్ అందుబాటులోకి రావడం, అదేవిధంగా ఏదైతే రైతు బజార్ పక్కన ప్లేస్ ఖాళీ ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో కూడా వ్యాపారాలు చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్తున్నారు. దాంతో బయట ఉండేటువంటి ఫ్రూట్ మర్చెంట్స్ కావచ్చు, లేకపోతే అంటే వెండర్స్, ఫ్రూట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రూట్ వెండర్స్ కావచ్చు, అలాగే వెజిటబుల్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తీసేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇదే కనుక జరిగితే ట్రాఫిక్ సమస్య కూడా నెల్లూరులో పరిష్కారం లభించేటువంటి అవకాశం ఉంది. వేచి చూద్దాం, మరో 3 నెలలు మాత్రమే, 3 నెలల లోపల ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. కెమెరామ్యాన్ మహేష్తో హుసేన్, SAS TV Nellore.